Okay sir. చెమట చెక్కిన వాక్యం పుస్తక పరిచయానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని కొంచెం ఆలస్యంగా మొదలుపెట్టినందుకు, నా వల్లే ఇది లేట్ అయింది కాబట్టి క్షమించమని కోరుకుంటున్నా. ఓకే సార్, కార్యక్రమంలోకి వెళ్దాం. మరి ఈ కార్యక్రమం పుస్తక సమీక్షలు అంటే ఒకలాగా అనుకుంటే అర్ధరతులు చేయాల్సినటువంటి పని. మేము చిన్న వాళ్ళము అయినప్పటికీ తమ్ముడు అభిమానం కొద్దీ మాకు ఈ కార్యక్రమాన్ని అప్పచెప్పడం అనేటువంటి జరిగింది. సభాధ్యక్షులు జంధ్యాల రఘుబాబు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. అన్న అందరికీ తెలిసిన వ్యక్తే, నిరంతర సాహితీ సేవకుడు, నెర్రలు, అద్దంలో బొమ్మలు, అలాగే చురక సంహిత, ప్రజాశక్తిలో, నవ తెలంగాణలో చాలా నిరంతరాయంగా రాస్తున్నటువంటి గొప్ప రచయిత బళ్ళారి జై ఏదన్నా సైరా సైరా అట్లాంటి నాటికలు, తర్వాత వేమన పైన, కందుకూరి వీరేశలింగం పంతుల పైన, అంటే ఇలాంటి సాహితీ సేవ చేస్తున్నటువంటి వాళ్ళు కర్నూలులో ఉన్నందుకు గొప్ప గర్వకారణంగా భావిస్తూ ఉన్నాము. అన్నకు ప్రత్యేకంగా నమస్కారాలు. అలాగే ఆవిష్కర్తలు రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు, మన మోహన్కు గురువు గారు విజయసారథి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్. ముఖ్యమైన వక్తలుగా పాణి సారు మనకందరికీ తెలిసినటువంటి వ్యక్తే. సారు విరసం రాష్ట్ర బాధ్యులు, సామాజిక విశ్లేషకులు, సామాజిక రాజకీయ సమస్యలపైన నిరంతరంగా విశ్లేషణలు రాస్తున్నటువంటి వ్యక్తి. అలాగే నవల కథా రచయిత, కవిత్వము కూడా అరుణతార పూర్వపు ప్రధాన సంపాదకులుగా ఉన్నటువంటి పాణి సార్ను సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే ధర్మవరము మహిళా డిగ్రీ కళాశాల, హిందూపురము డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అయినటువంటి డాక్టర్ ప్రగతి మేడం కోయిల చెట్టు, నీల కురింది సముద్రం అనేటువంటి కవిత్వము, అలాగే ఇంకొకటి కథా సంకలనం కూడా వచ్చింది. రాయలసీమ రచయిత్రులతో ముంగారు మొలకలు అనేటువంటి రచయిత్రులు మాత్రమే, రాయలసీమ రచయిత్రులు మాత్రమే రాసినటువంటి దానికి ప్రధానమైనటువంటి కృషి చేసినటువంటి ప్రగతి మేడం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం. అలాగే మేడం గారు అనంతపురం జిల్లా సాహిత్య స్రవంతి అధ్యక్షులుగా కూడా పనిచేస్తా ఉన్నారు ప్రస్తుతం. ఇనాయతుల్లా సార్ గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా, బహుముఖ కళా ప్రపూర్ణ ఇనాయతుల్లా సార్ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనం అనుకుంటున్నాం నిజంగా ఈయన సారు రిటైర్డ్ అయ్యే వయసు చూడండి, నారా లోకేష్కి ఎట్లా కనిపించారో మరి సార్ గారు. కాబట్టి సార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కర్నూలు జిల్లా సాహిత్య స్రవంతి అధ్యక్షులైనటువంటి ఆవుల బసప్ప గారు వేదిక మీదకి వచ్చి ఈ పుస్తక చెమట చెక్కిన వాక్యం అనేటువంటి సమీక్ష అన్ని అంటే 60 మంది కవితా సంపుటుల యొక్క పైన సమీక్ష రాసినటువంటి రచయిత తమ్ముడు కెంగార మోహన్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, మరి దాదాపు 60 మంది యొక్క కవుల యొక్క అంటే డాక్టర్ కె శివారెడ్డి నుంచి ఇప్పుడు ప్రస్తుతము రాస్తున్నటువంటి వర్ధమాన కవుల వరకు చాలా చక్కని సమీక్ష వ్యాసాలు రాసినటువంటి సమీక్ష వ్యాసాలు వాటికి సమీక్ష రాసేటప్పుడు వారి యొక్క కవితలనే శీర్షికగా, కవితా శీర్షికలనే పెట్టి రాయడం అనేటువంటిది జరిగింది. దీనికి ముఖ్యంగా నాగేశ్వరాచార్య సార్ రాసినటువంటి ముందు మాట చాలా ఎక్సలెంట్ గా ఉంది నిజంగా. అంటే సమీక్ష, విమర్శ, విశ్లేషణ ఎలా ఉండాలి అని చక్కగా రాయడం అనేటువంటి జరిగింది. అలాగే సాహిత్య స్రవంతి ప్రధానమైనటువంటి బాధ్యులు వరప్రసాద్ సారు కూడా హృదయ స్పర్శగా ముందు మాట రాయడం అనేటువంటి జరిగింది. మోహన మోహన అంటూ కుం వీరభద్రప్ప సార్ గారు రాయడం అనేటువంటిది. నేను మోహన మోహన అంటే శివారెడ్డి సాహిత్యం అనుకున్నా, యాక్చువల్గా మోహన్ పేరుతోనే ఆ ముందు మాట రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ పుస్తక మరొకసారి పరిచయం చేసుకోవడానికి అవకాశము కలిగింది. కాబట్టి ఈ సమావేశాన్ని, ఈ సభను ముందుకు నడిపించాల్సిందిగా సభాధ్యక్షులు జంజారావు బాబన్నను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.